దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం పుట్టపల్లి, వెంకటగిరి, వెంకంపల్లి, పేరూరు, రేకులంపల్లి, ఇస్రంపల్లి, ముచ్చింతల తదితర గ్రామాలు T P C C organising secretary Arvind Reddy, మండల అధ్యక్షులు రాఘవేందర్ రెడ్డి, నాయకులు కిషన్ రావు తదితర కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన దేవరకద్ర ఎమ్మెల్యే ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఇప్పటి వరకు రెండు హామీలను అమలు చేశామని, మరో రెండు మూడు రోజుల్లో మరో రెండు హామీలను అమలు పరుస్తామని, ముందు ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దానా ఓనా నీవు ఉందా? అది పక్కకన్నా ఇటు.
వృక్షేభ్యో నాం హరికేశభ్యో నాం పుష్ణాం వద ఓం భావానుష్వానం వేద వేదాభిమానం. ఓం రమణానుష్వానం.
గ్రామ సభ కండక్ట్ చేయండి సెక్రటరీ సాబ్. గ్రామ సభ కండక్ట్ చేసి ఊర్లలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అందరు చెప్తారు. అట్లా
పోయా ఫోన్
స్పెషల్ ఆఫీసర్ని పిలిపించి కండక్ట్ చేస్తే.
తీ తీ తీ.
శమియో రవి స్రవంతునః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సహమానాయ శాంతాయ శంకరాయ చ భవాయ చ భయంకర.
కెమెరా అయ్యో अगो पीछे लगाओ, मेरा पीछे लगाया।
ఐదు నాయకు.
ఏ గట్టి తిరుపతి తిరుపతి రెడ్డి.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌకుంట్ల మండలంలో చాలా గ్రామాలల్లో దాదాపు పదకొండు గ్రామాలల్లో అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాల పట్ల కూడా చాలా మంది ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేమేదైతే ఆరు గ్యారెంటీల గురించి గతంలో ఎన్నికల ప్రచారంలో చెప్పినామో ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ముందుకు తీసుకొచ్చినాం. త్వరలోనే అంటే నాకు తెలిసి ఒక వన్ టూ డేస్లో ఇంకొక రెండు పథకాలు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ఏదైతే ఎత్తుందో రెండు వేల పద్నాలుగు కంటే ముందు నాలుగు వందలు ఉన్న గ్యాస్ సిలిండరు పద్నాలుగు వందల రూపాయలు చేయడానికి కారకులు బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళు ఒక్క రూపాయి కూడా తక్కువ చేయలే. ఈవెన్ కరోనా కాలంలో కూడా ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా కూడా అటు బీజేపీ కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, గతంలో ఇక్కడ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల గురించి, సామాన్య ప్రజల గురించి ఆలోచించలేదు. ఒక రూపాయి కూడా తక్కువ చేయకుండా సామాన్యుల ప్రజలు నడ్డి విరిచే విధంగా ఎక్కడికక్కడ నిత్యావసర సరుకుల ధరలు కూడా పెంచేశారు. ఈరోజు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సామాన్య ప్రజలను ఆదుకోవాలనే లక్ష్యంతోనే మేము ఆ రోజు చెప్పినాం. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినప్పుడే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తామని చెప్పేసి చెప్పిన మాట నిలబెట్టుకునే విధంగా రేపో ఎల్లుండో మా ముఖ్యమంత్రి గారు ఈ ఉచిత అంటే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. అదే కాకుండా మేము కరెంటు విషయంలో కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. ఆ పథకాన్ని కూడా ఈ వచ్చే రెండు రోజుల్లోనే శ్రీకారం చుట్టబోతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. సో మేము ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినామో హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి చెప్పిన విధంగానే వచ్చిన వంద రోజుల్లోపే ఇట్లా నాలుగు గ్యారంటీ పథకాలను వాళ్ళకి అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం. మిగతా పథకాలు కూడా ముఖ్యంగా రుణమాఫీ, రుణమాఫీ విషయంలో మేము రాజీ పడే ప్రసక్తే లేదు. ఆ రోజు రైతులకు చెప్పినాం, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రైతు బంధు పూర్తి చేస్తాము, రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.